దేవుని ప్రశస్త నామములో ఉదయకాల ప్రశస్తమైన ధ్యానాలకు మనం ఉపక్రమించుదాం. దానియేలు గురించి, బబులోను దేశం గురించి చదువుతూ ఉన్నాం. ఆ బబులోను దేశం చాలా సువిశాలమైన పట్టణం. అక్కడ చాలా వింతలు విడ్డూరాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆ యొక్క అందమైన సువిశాల పట్టణంలో దేవుని నమ్ముకున్న ఈ యొక్క యవన బిడ్డలు, ప్రత్యేకంగా దానియేలు ప్రార్థనా జీవితం వారందరికీ కూడా కొంచెం అసూయ కలిగించింది. దానియేలు ఉన్న ఆ యొక్క భవనం పైన ఒక మేడగదిని ఏర్పాటు చేసుకుని దినంలో మూడు సార్లు ఆ మేడగదిలో ప్రవేశించి మోకరించి కిటికీ గదులు, కిటికీ తలుపులు తూర్పు వైపున తెరిచి చేతులు చాచి పరలోకమందున్న దేవుని యాచించిన వాడు దానియేలు. ఆ మేడగదిలో దానియేలు చేసిన ప్రార్థన కేవలం బబులోను రాజ్యమును మాత్రమే కాకుండా యావత్ ప్రపంచాన్ని ఆలోచించినట్లుగా చేసి భయక్రాంతులను చేయగలిగింది ఆయన ప్రార్థన. వారందరూ ఒక తాకీదు రాజు ద్వారా పుట్టించారు. రాజా, నువ్వు గొప్పవాడు అని రాజుని హెచ్చించి ఒక నెల రోజులో ఎవరు కూడా నీవు తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు. ఆ నెల రోజుల్లో శాసనం అయింది ఆరు పది, దానియేలు గ్రంథంలో ఆరు పదిలో ఇటు శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకున్నను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి కిటికీ తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవునికి స్తోత్రాలు కలుగును గాక.
ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, let come what may be. అంటే అర్థం ఏంటంటే ఏమైనా జరగని నేను మాత్రం ప్రార్థనను మానను. నేను భోజనమైనా మాంతాను, పానమైనా మాంతాను, ఇంకా ఏమైనా మాంతాను. ఒకవేళ రాజులు కానీ శత్రువులు కానీ ఎవరు నా మీద పడినా, ఒకవేళ ఈ జీవితమే నేను చర్మాకం చెప్పవలసి వచ్చినా నేను ప్రార్థన మానను. ఎంత గంభీరమైన అంశం అండి దానియేలు. దానియేలు ప్రార్థన చేయగా అద్భుతాలు అక్కడ జరిగినాయి. రాజుగారికి ఈ విషయం తెలిసింది. రాజుగారు చాలా బాధపడ్డారు. అయ్యో, దానియేలు వెళ్ళవలసి వచ్చింది, మాదీయుల ఆ యొక్క మరి పారసీకుల ఆ యొక్క శాసనం మారదు కదా. దానియేలును తీసుకుని వారు సింహముల ఆ గుహలో పడవేశారు. దానియేలు మామూలుగానే ఉన్నాడు, కానీ రాజుగారికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ రాత్రి ఉపవాసం ఉన్నాడు. ఆ రాత్రి ఏది కూడా ఆయన వినోదాలు నృత్యము ఏం అక్కర్లేదన్నాడు. ఉదయాన్నే పరుగు పరుగున దానియేలును వేసిన ఆ గుహలోకి, జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము సేవించున్న నీ దేవుడు నీకు సహాయము చేసిన దేవుని స్తోత్రం కలుగును గాక. అయ్యా, నీకు నేను నమ్మకంగా యథార్థంగా ఉన్నాను కదా, రాజుకు నేను ఎటువంటి ఇబ్బంది కలుగు చేయలేదు కదా. వెంటనే ఆ యొక్క దానియేలును సింహపు గుహలో నుండి బయటకు తీయండి అని చెప్పి ఆ యొక్క రాజు చండశాసనుడై, ఎవరైతే ఈ రకమైన మరి చెడు ఆలోచన కలిగిన వారు వారిని వారి కుటుంబాలని దానిలో పడవేయండి. పడవేయగా దానియేలు వే దానియేలు సింహపు బోనులో గుహలో ఉన్నప్పుడు ఏ అపాయం చేయని సింహాలు ఈసారి వేసినప్పుడు వారి ఎముకలతో సహా పొడిని చేశారు, చేసినవి అని అక్కడ దైవ గ్రంథంలో మనం గమనించాం ప్రియులరా. ఆ దైవ గ్రంథం ఆశ్చర్యకరమైన గ్రంథంలో మనం గమనిస్తున్నాం.
ఇరవై మూడవ వచనంలో రాజు ఇందును గురించి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును బయటకు తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు కలవాడైనందున అతనికి ఏ హానియు కలుగా లేదు. ఇరవై నాలుగవ వచనం, రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తీసుకు తోడుకుని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాకమునిపై సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సైతము పగుల గొరికి పొడి చేసెను. దేవునికి ఎంతో స్తోత్రాలు వందనాలు కలుగును గాక. దానియేలు వలె ప్రార్థించే సంఘాలు, దానియేలు వలె ప్రార్థించే సేవకులు, దానియేలు వలె ప్రార్థించే విశ్వాసులు ఎక్కడైతే ఉంటారో అక్కడ దైవ విరోధులు పన్నాగములు పన్నవచ్చును, కానీ వారు దేవుని బిడ్డలను శిక్షించేవారు, హింసించేవారు. వారి మీద ఆ యొక్క భయంకరమైన ఇబ్బందులు పడుతూ ఉంటాయి. అందుకని ప్రభు అన్నారు ఒక మాట, చివరిగా ఒక మాట మనం చదువుదాం. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా వచ్చే ఈ భయంకరమైన శోధనలో నుండి మనం తప్పించబడాలని మనం అందరం ఆశపడుతూ ఉన్నాం. అయితే ప్రభు చెప్పిన సత్యం ఒకటి మనం గమనిస్తూ ఉన్నాం. ఆయన ఏమన్నారంటే, ప్రియులారా, రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము ఇత్తునని ప్రభు సెలవిచ్చున్నాడని వ్రాయబడి ఉన్నది. కనుక ఈ గొప్ప కార్యమును ప్రభు మన పట్ల చేయగలిగిన సమర్థుడు. కష్ట సమయాల్లో, ఇబ్బందుల కలిగిన సమయాల్లో నిబద్ధత కలిగి దానియేలు వలె దానియేలు వలె ప్రార్థించే వారంగా, దానియేలు వలె దేవుని వైపు చూచేవారంగా మనము మన సంఘాలు ఉండాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు నేను మీకు అందిస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధ ప్రేమ గల మా పరలోక తండ్రి, స్తోత్రాలు, స్తుతులు, వందనాలు నాయన. ఏదైనా దానియేలు గ్రంథంలో మీరు మాకు చూపించిన గొప్ప అద్భుతాన్ని బట్టి వందనాలు ప్రభా. ఈ లోకాధికారి విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. నిబ్బరం కలిగి ధైర్యం వహించి ఉన్నాడు. అటువంటి సింహపు నోర్లను మూయగలిగిన వాడు, ఈ లోకాధికారి నోరును మూయగలిగిన వాడు, ఈ లోకాధికారికి సంబంధించిన వారిని కూడా ఆపగలవాడు. స్తోత్రాలు. ప్రభువైన యేసు నామమునే అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపాదీవెనలు, భద్రత మనందరకు కలుగును గాక. ఆమేన్.